హాయ్ అండి, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతి. ఇవాళ మనం kothimeera pachadi గురించి తెలుసుకుందాం. ఎంతో కమ్మగా, కారం కారంగా, స్పైసీగా పిల్లలు కానివ్వండి, పెద్దవారు కానివ్వండి, వేడివేడి అన్నం లేకైనా, మిగిలిపోయిన చల్లన్నం లేకైనా, చపాతీ లేకైనా సరే, రొట్టె లేకైనా సరే, కాంబినేషన్ ఎందులేకైనా సరే kothimeera pachadi చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నం లేకైతే ఇంకొంచెం ఒక ముద్ద ఎక్కువే తింటారు. అస్సలు వదలకుండా తినే kothimeera pachadi ఎలా ప్రిపేర్ చేసుకుంటారో ఒకసారి చూసేద్దాం. స్కిప్ చేయకుండా వీడియో చూడండి ఫ్రెండ్స్. సో ఇవాళ ఇంత ఫ్రెష్గా ఉండే కొత్తిమీర అయితే తీసుకున్నానండి నేను. ఒక కట్ట కొత్తిమీర కట్ట అనమాట ఇది. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. మీకు స్పైసీకి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, అలాగే 3 or 4 టమాటోస్ని తీసుకున్నాను. అలాగే టీ గ్లాస్ అన్ని పల్లీలండి, టీ గ్లాస్ అన్ని పల్లీలు, రుచికి తగ్గట్టు సాల్ట్, అలాగే 2 నిమ్మకాయంత చింతపండునైతే తీసుకున్నాను. ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. చాలా సింపుల్గా ఉన్నాయి కదా ఇంగ్రీడియంట్స్. తయారు చేసే విధానం చాలా సింపుల్ అండి, ఒకసారి చూపిస్తాను, ఫుల్ వీడియో చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని ఫస్ట్ మనం పల్లీలను అయితే వేయించుకోవాలన్నమాట. పల్లీలు బాగా దోరగా వేయించుకోవాలి. ఒక్కొక్కటిగా ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా పల్లీలు వేయించుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే మనం ఇప్పుడు వేసుకొని స్పైసీకి తగ్గట్టు మీరు ఎంత కారం తినగలుగుతారో అన్ని పచ్చిమిర్చిని అయితే తీసుకోండి ఫ్రెండ్స్. కారం ఉందా లేదా అని గమనించుకొని వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ కారం ఉంటే పిల్లలు తినలేరు కాబట్టి కారం తక్కువగా ఉంటే ఎక్కువ పచ్చిమిర్చిని టేస్ట్కి తగ్గట్టు తీసుకుంటే సరిపోతుంది. దోరగా వేయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని కూడా ఇందులో ఆయిల్లో వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకుందామండి. ఒకసారి ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడే అడుగంటకుండా ఉంటుంది. మాడిపోతే అస్సలు టేస్ట్ అనేది ఉండదన్నమాట. సో ఇలా బాగా వేగిపోయిన పచ్చిమిర్చి టమాటోస్ని పక్కన పెట్టేసుకొని కొంచెం మెంతికూర ఉంటే వేసుకోండి, లేదా మెంతికూర లేకపోతే స్కిప్ చేసేసుకొని టోటల్ కొత్తిమీరనే వేసుకుంటే సరిపోతుంది. లైట్గా నా దగ్గర ఉన్నింది కాబట్టి నేను మెంతి కూర కొంచెంగా వేసుకున్నాను. ఒక 1 table spoon or 2 table spoon oil వేసేసుకొని దీన్ని కూడా ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకుందాం. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మూత తీసి మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సేపు వేగనిద్దాం, పక్కన పెట్టేసుకుందామండి. ఇది ఇలాగే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందాం. పక్కన మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, అలాగే రుచికి తగ్గట్టు సాల్ట్, మనం తీసి 2 నిమ్మకాయలంత చింతపండు తీసి పెట్టుకున్నాం కదా, నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు వేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసి పెట్టేసుకుందాం. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుగ్గా గ్రైండ్ చేసి పెట్టుకొని, చూసారు కదా, కొత్తిమీర కూడా బాగా వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఇది ఎలా గ్రైండ్ అయిందో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా గ్రైండ్ అయిన దాంట్లో మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే టమాటో, మనం వేయించి చల్లార్చి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మీకు తగ్గట్టు కొంచెం మామూలుగానే గ్రైండ్ చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించి మళ్ళీ ముందుగా తీసుకున్న కడాయిని తీసుకొని అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక 2 ఆనియన్స్ని సన్నగా తరిగి తీసుకోవాలన్నమాట. కట్ చేసిన ఆనియన్స్ని ఇప్పుడు మనం ఆయిల్లో వేసేసుకుందాం. ఈ ఆనియన్స్ బాగా వేగేటప్పుడే చిటికెడు జీలకర్ర, అలాగే చిటికెడు ఆవాలు కూడా వేసుకొని, చిటికెడు కరివేపాకు, ఇలా ఒక్కొక్కటిగా ఇంగ్రీడియంట్స్ వేసేసుకుందాం. ఒక 2 ఎండుమిరపకాయలని కూడా వేసుకొని బాగా ఒకసారి కలుపుకుందాం. ఈవెన్గా కలిసేట్టు కలుపుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పచ్చడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈవెన్గా కలిసేట్టు కలుపుకొని ఒక 2 మినిట్స్ లైట్గా ఆయిల్లో మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసుకుంటే చాలా టేస్టీ స్పైసీగా ఉండే కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక బౌల్లో ఈ కొత్తిమీర పచ్చడిని గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీ స్పైసీగా ఉండే కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. వీడియో నచ్చిందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Revathi's kitchen YouTube ఛానల్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే అందరికీ టైం ఉంటే షేర్ చేయండి. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.